Hi, this is Priya. Welcome to ANDHRANEWS. క్షయ వ్యాధిని ఆరంభంలోనే గుర్తించి చికిత్స పూర్తికాలం తీసుకున్నట్లయితే క్షయ వ్యాధిని నిర్మూలించవచ్చునని శంఖవరం పిహెచ్సి వైద్యులు రాజీవ్ కుమార్ అన్నారు. స్థానిక పిహెచ్సి నందు క్షయ వ్యాధి నివారణ దినోత్సవాన్ని పురస్కరించుకుని క్షయ వ్యాధిపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వైద్యులు రాజీవ్ కుమార్ మాట్లాడుతూ క్షయ వ్యాధి నిర్మూలనే ధ్యేయంగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుంది అని, ఈ వ్యాధి ఆరంభంలోనే గుర్తించి పూర్తి కాలంలో చికిత్స పొందినట్లయితే క్షయరహిత సమాజాన్ని స్థాపించవచ్చునని అన్నారు. కార్యక్రమంలో M P H E O Prakash, M P H S Ramakrishna, H V Venkatalakshmi, pharmacist Chandrasekhar, lab technicians Rajasekhar, health assistant అబ్బాయి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను doctor S S Rajeev Kumar, Sankhavaram P H C medical officer మెడి చేస్తున్నాను. నిన్న అనగా ఇరవై నాలుగో తారీఖున ప్రపంచ క్షయవ్యాధి దినోత్సవం. వైద్యపరంగా ఈ క్షయవ్యాధి అంటే టీబీ, టీబీని నిర్మూలించడం కోసం రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఎన్నో పథకాలు తీసుకొచ్చి తద్వారా ఈ అంటువ్యాధిని నిర్మూలించడానికి మా వంతు ప్రయత్నంగా మేము చేస్తున్నాము. దీని దీనికోసం ఈ క్షయవ్యాధి నిర్మూలన దినోత్సవం కోసం ఏంటంటే జనాల్లో అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం మేము చిన్న ర్యాలీ క్రియేట్ చేసామండి ఈరోజు. ఈ ర్యాలీలో భాగంగా మా స్టాఫ్తో పాటు మా పేషెంట్స్, దాంతోపాటు దీనికి వచ్చే లక్షణాలు, దానికి అనుగుణంగా ఎలాగ ఉండాలా ఏంటనేసి, దగ్గు రెండు వారాలకు మించి ఉన్నా, లేదా ఆవేశంతో పాటు దగ్గున్నా, లేదు కఫంతో పాటు దగ్గున్నా సరే, రాత్రిపూట జ్వరం వస్తున్నా, లేదు ఆకలి లేనితనం, తెలియకుండా బరువు తగ్గిపోతున్నాం, ఇవన్నీ మనకు టీబీ లక్షణాలు కావచ్చు. వీటిని గుర్తించి ప్రతి ఒక్కరూ ఇంటికి సరిపడా పక్కన ఎవరైనా ఉన్నా సరే, అమ్మ దగ్గు వస్తుందా, రెండు వారాలకు మించి ఉందా, అయితే వెళ్ళి డాక్టర్ గారిని కలవండి అన్న సహృదయంతో చెప్పగలే ఈ కారణాలన్నీ తెలుసుకొని అవన్నీ తద్వారా పేషెంట్ టు పేషెంట్ ద్వారానే పంపించుకొని క్షయవ్యాధి ఉందా లేదా అన్నది నిర్మూలన తెలుసుకొని ముందుగా దానికంటే కఫం పరీక్ష చేస్తాము. ఆ కఫం పరీక్ష మన పిహెచ్సి శంఖవరంలో జరుగుతున్నాయి. తద్వారా ఆ కఫం పరీక్ష ద్వారా ఒక టీబీ ఉంటే గవర్నమెంట్ ద్వారానే మనం మందులు అన్నది సరఫరా చేస్తున్నామండి. ఆరు నెలలకు సరిపడా మందులు ఇస్తాము. దాంతోపాటు ఏంటంటే రేషన్ కార్డు కానీ ఆధార్ కార్డు ద్వారా తీసుకొని ప్రతి నెల ఒక ఐదు వందల నుంచి ఆరు వందలు జమ అవుతాయి వాళ్ళ ఖాతాల్లో, నేరుగా వాళ్ళ ఖాతాల్లోకి వెళ్ళిపోతాయి. వేసుకుంటున్నందుకు ప్రభుత్వం కూడా వాళ్ళకి మందులతో పాటు డబ్బులు కూడా ఇవ్వడం ద్వారా దాని స్వయం ఉపాధి కల్పించడం ద్వారా అన్నట్టు. సో ఈ మందులు వాడుతూ క్షయవ్యాధిని నిర్మూలించడంలో భాగంగా ఈ రోజు శంఖవరం పిహెచ్సిలో ఒక చిన్న ర్యాలీ చేసి అవేర్నెస్ క్యాంప్ క్రియేట్ చేస్తున్నాం మీ అందరూ. Thank you.